దీపికా పదుకొనే గారు ఒక చిన్న సెటైర్ వేశారు. ఈ మధ్యనే ఆవిడ కొన్ని ఫంక్షన్స్లో కొన్ని డైలాగులు పేలుస్తున్నారన్నమాట. నాకు వ్యక్తులు ముఖ్యం, ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు సినిమాలు పెట్టి తీస్తే నాకు అనవసరం, అటువంటి సినిమాలు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, వ్యక్తులు ముఖ్యం, మంచి మనుషులు ముఖ్యం, అటువంటి వాళ్ళ దగ్గరే నేను పనిచేస్తాను, అంతేగాని పెద్ద పెద్ద సినిమాలు అని వాటి కోసం నేను ఆశపడను, వాటిలో పనిచేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను, చిన్న సినిమాలకైనా నేను పనిచేస్తాను, వ్యక్తులు మంచి వాళ్ళై ఉండాలి అని కొన్ని డైలాగులు వదిలిందనమాట. నాకు తెగ ఆశ్చర్యం వేసింది. అబ్బా దీపికా పదుకొనే గారు వేశారా వేశారా మీరు సందీప్ రెడ్డి వంగాకి నాగ్ అశ్విన్కి పంచులు అనుకున్నాను. కారణం ఏమిటంటే దీపికా పదుకొనే గారు అడిగిన కండిషన్లలో కేవలం ఒకే ఒక్క కండిషన్ మాత్రమే సమంజసం. అది ఏమిటి అంటే, నేను ఒక బిడ్డ తల్లి, ఎనిమిది గంటల సేపు మాత్రమే పనిచేస్తాను, దీనికి నేనైతే నూటికి నూరు శాతం అంగీకారం తెలిపేస్తాను. కారణం ఏమిటంటే బిడ్డ తల్లి కాబట్టి ఎయిట్ అవర్స్లో ఆవిడ షూటింగ్ పార్ట్ ఏది ఉందో అది ముగించుకొని, ఎలాగో మిగతా వాళ్ళు ఏం బిడ్డ తల్లులు కాదు కదా, మన ప్రభాస్ కానీ ఇంకా రెండు సినిమాల్లోనూ ప్రభాసే, అక్కడ మన సందీప్ రెడ్డి నా కామన్, ఆ పాయింట్ వరకు కామన్. కానీ ఆవిడ అడిగిన ఇంకొన్ని గొంతెమ్మ కోరికలు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అంటే, ఈవిడతో పాటు ఒక పది ఇరవై మంది స్టాఫ్ వస్తారు, వాళ్ళకు కూడా ఫస్ట్ క్లాస్ ట్రైన్ ఫ్లైట్ టికెట్లే వేయాలి, వాళ్ళకు కూడాను ఫైవ్ స్టార్ హోటల్లోనే ఒక సూట్ బుక్ చేసేయాలి, అంతకీ మేమేమైనా ఎక్కువ మంది వస్తే ఒక ఫ్లోర్ మొత్తం బుక్ చేసేయాలి ఒక హోటల్లో, ఇటువంటి కండిషన్లు కూడా పెట్టారు. ఇంకొకటి ఇంకొకటి ముఖ్యమైనది ఏమిటి అంటే, ఈవిడ అసిస్టెంట్లు అందరికీ కూడా సపరేట్ సపరేట్ క్యారీ వ్యాన్లు ఇవ్వాలి. అంటే ఈ పాక్షానికి ఈవిడ కనుక ఎక్కడైనా షూటింగ్కి వచ్చింది అంటే ఈవిడకు ఒక ఎకరా నేల కావాలి. ఒక ఎకరా అంటే వంద సెంట్లు. ఎందుకంటే ఈవిడకు పది ఇరవై క్యారీ వ్యాన్లు ఇవ్వాలి, ఇంక ఈ క్యారీ వ్యాన్కి క్యారీ వ్యాన్కి గ్యాప్ ఉండాలి. ఈ రేంజ్లో కొన్ని కండిషన్స్ పెట్టింది. అది తప్పు కదా. ఆ తర్వాత ఇంకొక విషయం మనం మాట్లాడదాం. వీళ్ళు ఆల్రెడీ ముప్పై కోట్లు నలభై కోట్లు రెమ్యూనరేషన్లు ఛార్జ్ చేస్తున్నారు. అందులో ఇంకొక ఐదు కోట్లు పెంచేస్తే పాయి కదా. అరే బాబు ఇంకొక ఐదు కోట్లు ఎక్కువ ఇచ్చేయండి, నా స్టాఫ్ కానీ ఎవరు వచ్చినా ఆ వసతులు ఏదో మేమే చూసుకుంటాం అంతే. అది దాని ఖర్చు కూడా అంతే వచ్చేది. ఇది ఎలా ఉంది అంటే వీళ్ళకి రెమ్యూనరేషన్ ఇచ్చిన తర్వాత కూడా అదేదో అంటారు పీనాసి బతుకు అంటాను నేనైతే. ఏందో ఆ పీనాసి బతుకు. ముప్పై నలభై కోట్లు రెమ్యూనరేషన్ తీసుకుంటారు, మీరు ఎన్నిసార్లు షూటింగ్కి వచ్చిపోయినా కోటి రూపాయల కంటే ఏం మించదు బిల్లు. మీ క్యారీ వ్యాన్లు ఎన్నైనా పెట్టుకోండి, ఎన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నా కట్టుకోండి. అంతకీ అవసరమైతే మీరు ముంబై ఇంకా క్యారీ వ్యాన్లోనే వచ్చి బొమ్మనండి మీ అసిస్టెంట్లను అందరినీ, మీరు కావాలంటే ఫ్లైట్లో రండి. వాళ్ళ జీతాలు ఖర్చులు అంతా లెక్కేసుకున్నా కోటి లేదా రెండు కోట్లు, హయ్యెస్ట్ అంటే ఒక ఐదు కోట్లు వస్తుంది.
ముప్పై నలభై కోట్లు రెమ్యునరేషన్ తీసుకొని ఐదు కోట్లకు పీనాసి బతుకు బతకడం ఏంది? ఎవరినో నిర్మాతను అడుక్కోవడం ఏంది? అయ్యా మాకు ఇంతమందికి టికెట్లు అయ్యి ఇట్లయ్యి ఇట్లా ఫైవ్ స్టార్ హోటల్లో ఫ్లోర్ ఫ్లోర్ మాకు ఇచ్చేయి, మీరే హ్యాపీగా మీ డబ్బులతో మీరు పెట్టుకోవచ్చు. సరే, ఆ విషయం పక్కన పెట్టేద్దాం. ఈవిడ స్టోరీలో వేలు పెట్టడం కూడా ప్రారంభించింది. ఇప్పుడు వాస్తవంగా జనరల్గా సహజంగా ఒక విషయం మాట్లాడదాం. కల్కి సినిమాలో దీపికా పదుకొనే గారికి ఎంత అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చారు. అసలు దీపికా పదుకొనే అమితాబ్ బచ్చనే హీరోలేమో పార్ట్ వన్లో హీరో హీరోయిన్లు వాళ్ళేనేమో, ఈ మన ప్రభాసే సహాయ నాయక నటుడేమో అన్నంత పెద్ద పాత్ర ఇచ్చారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఎంత గ్రేట్ పాత్ర ఇచ్చారు వాళ్ళకేని. ఇవ్వచ్చు, తప్పులేదు. అమితాబ్ బచ్చన్ మహానటుడు, మహానాయకుడు, మహా సీనియర్. దీపికా పదుకొనే కూడా అద్భుతమైన నటి. అక్కడి వరకు బాగానే ఉంది. కథలో కూడా వేలు పెడితే ఎలా మండదా వాళ్ళకి? కథలో వేలు పెట్టాల్సిన అవసరం లేదు, పెట్టింది. ఏందబ్బా ఈ తలకాయ నొప్పి అని చెప్పేసి నాగ్ అశ్విన్ బయటికి పొమ్మన్నాడు. స్టార్టింగ్లోనే సందీప్ రెడ్డి వంగ పొమ్మన్నాడు. ఇక్కడ సందీప్ రెడ్డి వంగ విషయంలో పెద్ద మిస్టేక్ లేదు, పాపం నాగ్ అశ్విన్ విషయంలో మిస్టేక్ కూడాను ఉంది. అతను మళ్ళీ అతను అనుకున్న కథ కాకుండా కొత్తగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీపికా పదుకొనే చేసిన పని. ఈవిడ పార్ట్ వన్కు సైన్ చేసేటప్పుడే ఈ కండిషన్లన్నీ చెప్పాల్సింది. ఈ సినిమా షూటింగ్ నాలుగైదు సంవత్సరాల వరకు జరిగే అవకాశం ఉంది, మీరు ఎప్పుడు పిలుస్తారో తెలీదు, మీకు ఇచ్చిన డేట్లలో నేను ఎయిట్ అవర్స్ మాత్రమే పని దినాలు ఇస్తాను అని అంటే ఈవిడని పెట్టుకోవాలా వద్దా అని నిర్ణయించుకునేవాళ్ళు. వాళ్ళు పెట్టుకొనేశారు. ఈవిడిలా విచిత్రమైన కోరికలు కోరింది, నానా రకాలు ఇబ్బందులు నాగ్ అశ్విన్కి, పాపం నిర్మాతకి. నిర్మాత అశ్విన్ వాళ్ళ మామే అనుకోండి. ఈ విధంగా ఉంది పరిస్థితి. వీటన్నిటిని మనం పక్కన పెట్టేస్తే ఈవిడ నాకు మనుషులు ముఖ్యం మనుషులు ముఖ్యం అంటా ఉంది. ఎవరైనా ఒక రెండు కోట్ల రూపాయల్లో సినిమా తీస్తారు, ఈవిడ వచ్చి నటిస్తుందా? మంచి మనుషులే తీస్తారు. ఈవిడ వస్తేనే ఈవిడ కాళ్ళకు మొక్కొని రెండు చేతులు ఎత్తి దండాలు పెట్టి అట్లా వాళ్ళే తీస్తారు. అంటే ఈవిడకు రెమ్యునరేషను సినిమా కాస్టే రెండు కోట్లు అంటే ఒక ఐదు లక్షలు ఇస్తారు. పని చేస్తుందా? ఈవిడ మేకప్కి సరిపోతుందా? ఈవిడ తినే ఫైవ్ స్టార్ హోటల్ ఫుడ్కి సరిపోతుందా? మాట్లాడితే అదేదో మైక్ దొరికితే చాలు మాట్లాడేస్తారు. మైక్ అంటే అంత అభిమానమేమో. నేను ఓపెన్ క్వశ్చనే అనమాట. నేను ఇప్పుడు మంచి మనుషులైతే చాలు అనింది కదా, మాకు పెద్ద సినిమాలు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు, మంచి మనుషులు కావాలి, మంచి మనుషత్వం కావాలి, మానవత్వం కావాలి, మర్యాద కావాలి, అన్నీ ఓకే. ఇంకా ఆవిడ ఇంకా అదేంది అది ఫ్లైట్ దిగడమే ఆలస్యం, ఫ్లైట్ టికెట్లు కూడా వాళ్ళు వేయలేరు, ఎందుకంటే ఈవిడే సొంత టికెట్లు పెట్టుకొని రావాలి. వాళ్ళు ఇచ్చే రెమ్యునరేషన్ ఐదు లక్షలు అన్నాను కదా. ఈవిడ ఫ్లైట్లో దిగితేనే అక్కడికే వెళ్ళి ఎయిర్పోర్ట్కే, ఎయిర్పోర్ట్లో ఇంకా బయటకు వస్తేనే లక్షణంగా ఆవిడకు ఒక ఏంది అది వెండి పళ్ళెం పెట్టి ఒక వెండి చెంబులో ఆవిడ కాళ్ళు కడిగి ఒక ఆవిడ నీళ్ళు తలకి ఇలా చెల్లుకొని కడిగిండే నీళ్ళు వెంటనే ఆవిడకి అసౌకర్యం కలుక్కోకుండా ఒక ఆటో పెట్టి ఆటోలో ఎక్కించుకొని వస్తారు. రెండు కోట్ల బడ్జెట్ వాళ్ళు ఇదే చేయగలరు. ఆటోలో లక్షణంగా వచ్చి ఇంక షూటింగ్ మొత్తం స్టూడియోలోనే ఉంటుంది, అవుట్డోర్లకి అక్కడంతా పోలేరు పాపం వాళ్ళు. మొత్తం షూటింగ్ అంతా స్టూడియోలోనే చేసేస్తారు. డేట్లు కూడా ఏం పెద్దగా అవసరం లేదు, చిన్న సినిమా కాబట్టి. ఈవిడ ఒక ఎనిమిది గంటలతోనే కానీ ఒక పది రోజులు ఇస్తే చాలు, ఎనభై గంటలు ఎనభై గంటలు ఈవిడ డేట్స్ ఇస్తే సినిమా ముగిచ్చేస్తారు. ఇంకా ఈవిడ అసిస్టెంట్లకు కానీ ఈవిడ పర్సనల్గా వచ్చే వాళ్ళకి కానీ ఎవరికి రూపాయి ఇవ్వలేరు వాళ్ళు. అయినా ఐదు లక్షలు డబ్బులు ఇస్తారు ఈవిడకి. సినిమా బడ్జెట్ అంతే అంటున్నాను కదా, చేస్తారా? ఒప్పుకుంటారా? అబ్బే సత్తే ఒప్పుకోరు. నో. వీళ్ళకి ఏ చిన్న సినిమా కానీ పెద్ద సినిమా కానీ ఇట్లా కట్టలు కట్టలు ఇవ్వాలి డబ్బులు. అది ఏమి వైట్ కొంత బ్లాక్ కొంత, పూర్తి వైట్ ఇవ్వడానికి ఒప్పుకోరు, పూర్తి బ్లాక్ ఇవ్వడానికి ఒప్పుకోరు. పూర్తి బ్లాక్ ఇచ్చాము అనుకో వాళ్ళు ఎవరు యాంటీ కరప్షన్ వాళ్ళు వస్తారు, ఫ్రీగా పనిచేసావా అమ్మా నువ్వు అని. ఎక్కువ వైట్ ఇచ్చారు అనుకో, ఏమ్మా ఇంత వైట్కి ట్యాక్స్ కట్టలేదే అంటారు. అంటే సగం సగం అన్నమాట వీళ్ళందరూ, ఫిఫ్టీ ఫిఫ్టీ, యాభై యాభై బిస్కెట్లు ఇవన్నీ, ఇదంతా అదింతా ఇవ్వాలి. అటువంటి వాళ్ళు కూడా మైక్ దొరికింది అని నీతులు మాట్లాడితే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆ విషయంలో ఎవరబ్బా ఈ మధ్య కాలంలో రష్మిక మందానాన్ని ఒప్పుకోవచ్చు, ఈ మధ్య కాలంలోనే అదేదో ఒక చిన్న సినిమాలో నటించింది, పేరు గుర్తు రావడంలే. ఆడవాళ్ళందరూ ఇప్పుడు ఇలా చున్నీ తీసేసుకొని ఎగరలాడుతూ ఉంటారు, పేరు గుర్తుకు రాలే, బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా ఏదో సరిగ్గా పేరు గుర్తుకు రాలే. బ్రహ్మాండం, నేను ఆ సినిమా కూడా చూసా, బాగా అయిపో. అట్లాంటిది ఏమన్నా నటిస్తుంది ఆవిడ? అబ్బే ఏం రష్మిక మందాన కంటే గొప్ప హీరోయిన్ ఆవిడ. జనరల్గా మాట్లాడదాం, ఇప్పుడు నాకు తెలిసి ఇండియాలో నెంబర్ వన్ హీరోయిన్ ఎవరంటే రష్మిక మందానానే. బోలెడు హిట్ సినిమాలు, యానిమల్ ఆమెదే, ఇంకా అదేది అది మర్చిపోయా చెప్పడం మీకు, వన్ సెకండ్, పుష్ప ఆవిడదే. అలాంటివి కూడా చేయరు వీళ్ళు. విచిత్రమైన వ్యక్తులబ్బా మొత్తానికి. ఇటువంటి వాళ్ళపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?